హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ మసాలా. ఎక్కువ ఫంక్షన్స్లో చేస్తారండి ఇది సొరకాయ మసాలా అనేది. సో అదేవిధంగా ఈరోజు ఇంట్లో ప్రిపేర్ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. దానికి ఎగ్జాంపుల్ మా హస్బెండే. యాక్చువల్లీ మా హస్బెండ్కి సొరకాయ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో నాకంటే చాలా ఇష్టము సొరకాయ కర్రీ అంటే. సో తనకి ఎలాగైనా పెట్టాలి అన్న కాన్సెప్ట్తో నేను ఈ సొరకాయ మసాలా అనేది చేశాను. చాలా బాగుంది అనేసి కడుపు నిండా అన్నం తిన్నాడు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెందుకండి ఆలస్యం, సొరకాయ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా మనం ఒక సొరకాయని తీసుకుని ఆ సొరకాయని శుభ్రంగా వాష్ చేసుకుని ఇట్లా స్పూన్ తోటి ఇట్లా సొరకాయ అంతా నాట్లు పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇందులో ఈ సొరకాయలోకి మసాలా, ఉప్పు, కారం అంతా బాగా పడుతుందండి. ఇట్లా మొత్తం సొరకాయకి మనం ఎంత క్వాంటిటీ సొరకాయ తీసుకు తీసుకోగల తీసుకుంటామో ఆ సొరకాయ అంతకి ఇలా నాట్లు పెట్టుకుని ఈ సొరకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న అంటే మరీ చిన్న చిన్న పీసెస్ కాదండి, ఒక మీడియం సైజ్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఒకటే చేతితోటి వీడియో తీయడి కట్ చేయడం వల్ల నేను మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. సో ఇలా సొరకాయను అనేది ఈ ఇట్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ సైజ్ వరకు అయితే సరిపోతుంది, మరీ ఇంకా పెద్దగా అవసరం లేదు, చిన్నగా కూడా అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఈ సొరకాయ ముక్కలు అనేది వేయించుకోవాలండి మెత్తగా అయ్యేంత వరకు. ఈ సొరకాయ ముక్కలు వేగాలంటే కొంచెం టైం పడుతుందండి. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత కలుపుకుని మూత పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేవర్లో పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. సో ఇది ఇది మగ్గేలోపు మనం చిన్న మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక స్పూన్ ధనియాలు, చిన్న అల్లం అల్లం ముక్కలు, చిన్న వెల్లుల్లిపాయలు, కొన్ని ఆనియన్స్ అండ్ చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ కలిపి కొంచెం ఇవి నలిగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి నలిగిన తర్వాత దీంట్లోనే టమాటా యాడ్ చేసుకుని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత స్టవ్ మీ స్టవ్ మీద వేగుతున్న సొరకాయ ముక్కలు ఓపెన్ చేసి నేను సాల్ట్ అయితే ఫస్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. సో సొరకాయలు అనేది మొత్తం మగ్గిపోయినాయి చూడండి. ఇట్లా మగ్గితే సరిపోతుంది. ముక్క కూడా మెత్తగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సొరకాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు పక్కన బాండీ పెట్టుకుని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్, రెండు మూడు పచ్చి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా వేయించుకుందాము. ఇవి బాగా వేగిన తర్వాత వేగేలోపు
ఈ సొరకాయ ముక్కలు వేయించుకున్న దాంట్లో ఆయిల్ కొంచెం బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఇవి తీసేసి ఇలా రంధ్రాలు ఉన్న గిన్నెలో వేసుకున్నానండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనేసి. ఇది నేను ఒక పది నిమిషాల ముందే చేశానండి, ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయిపోతుందని. ఇక్కడ ఆనియన్స్ అనేవి దూరగా వేగినాయి కదండి. దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదండి, ఈ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకుని ఈ మసాలా ఆయిల్లో బాగా మగ్గనిద్దామండి. పచ్చివాసన అనేది పోతుంది. ఇవి బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనము వేయించుకున్న సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఇది తర్వాత దీంట్లోకి ఈ సొరకాయ ముక్కలు దీంట్లో వేసేసరికి ఆయిల్ అంతా క్లియర్ అయిపోయిందండి, ఏం లేదు. సో ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. రెండు కారం అనేది ఎవరికి తినే టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోండి. కొంచెంమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. సో అందుకని ఇక రెండు టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ కారం అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకైనా మూత పెట్టుకోవాలండి. ఎందుకు అంటే ఈ మసాలా, ఈ కారం, ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి ఒక పది నిమిషాలైనా సరే మూత పెట్టుకుందాము. తర్వాత మూత మూత తీసిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటరు అండ్ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. పెద్ద ఎక్కువ వద్దండి, పెద్ద పెద్దదైతే మళ్ళీ ఎక్కువ పులుపు వచ్చి కూర టేస్ట్ పోతే చిన్న నిమ్మకాయ సైజు వేసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుని కూర అంతా దగ్గరికి అయిపోయేంత వరకు, అంటే నూనె పైకి వచ్చి కూర అంతా దగ్గరికి అయిపోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈ కూరను మొత్తం సిమ్లోనే ఉడకబెట్టాలండి. పెద్ద మంట ఉడకబెట్టి ఉడకబెట్టకూడదు, సిమ్లోనే పెట్టి ఉడకబెట్టుకోవాలి. కూర దగ్గరికి అయిన తర్వాత దీంట్లోకి ఒకటి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్నామండి. సో సొరకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ చాలా బాగుంది నిజంగా, నేనే చెప్తున్నాను కదా. మా హస్బెండ్ ఫస్ట్ టైం తిన్నాడు కర్రీ, చాలా బాగుందన్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సొరకాయ మసాలా కర్రీ. ఫ్రెండ్స్, నా కర్రీ ఎలా ఉంది ప్లీజ్ నాకు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.